గుంటూరు భారతపేటలోని నలభై తొమ్మిది డివిజన్ నూట నలభై సచివాలయ పరిధిలో నూతన ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, ఆరోగ్య శాఖ special chief secretary Krishnababu, Aarogyasri C E O Balaji, Guntur జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి, గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు, గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ కీర్తి చేకూరి, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ M L A Maddali Giridhar, deputy mayor Sajila, అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని ప్రతి పేదవారికి ఆరోగ్యశ్రీ ద్వారా మెరుగైన కార్పొరేటర్ వైద్యం ఉచితంగా అందించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి పేదవానికి లబ్ధి చేకూరేలా ఆరోగ్యశ్రీ సేవలను ఐదు లక్షల నుండి ఇరవై ఐదు లక్షల రూపాయలకు పెంచడం జరిగిందని మంత్రి రజని తెలిపారు.
కూడా ఒక కుటుంబంలో అందరూ కవర్ అవుతారు. అంటే కాక్లియర్ ఇంప్లాంటేషన్ అంటే పుట్టుకతోనే చెవుడు, రెండు చెవుల్లో చెవిటి చెవిటితనం రావడం, అలాగే హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, ఇలాంటి వ్యాధులు.
సుమారు ఐదు రెట్లు మేర ఇరవై ఐదు లక్షల రూపాయలు పెంచి పూర్తి స్థాయిలో పేదవాడు హాస్పిటల్కి వెళ్ళి ఓపీ చూపించుకునే దగ్గర నుంచి పూర్తి స్థాయిలో వైద్యం పూర్తి చేయించుకుని ఇంటికి వచ్చి మందులు తీసుకుని ఇంటికి వచ్చేటువంటి ఖర్చుల వరకు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భరించేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మీరందరూ కూడా ఆయన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని చెప్పి.
మాచర్ల అన్నపూర్ణ.
నమస్కారం. ఈరోజు ఈ ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డ్స్ని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి నిన్న ఈ స్మార్ట్ కార్డ్స్ని క్యాంప్ ఆఫీస్లో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది మరి ఈ రోజు నుంచి మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. వాస్తవంగా మొన్నే ఛార్జ్ తీసుకున్నాడు. నాకు తెలిసి అయితే ఇది ఫస్ట్ ప్రోగ్రామే ఈ బహిరంగ సభలాగా ఇట్లా ఈ విధంగా ఓపెన్ మీటింగ్లో అడ్రస్ చేయటము. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ నలభై తొమ్మిదవ డివిజన్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అక్కచెల్లెమ్మలకు, అన్నదమ్ములకు ఏ విధంగా దర్శనమిచ్చి ఏ విధమైనటువంటి కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందిస్తున్నాయో మీరు చూస్తా ఉన్నారు. మరి అదే విధంగా గ్రామ గ్రామాన ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ ఎంత పెద్ద ఎత్తున కూడా ఎంత చక్కగా అమలవుతున్నటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను, ఆనాడు ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేదవాడికి ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డ్స్ ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి ఇంటికి కూడా మనము ఒక స్కెడ్యూల్డ్ మేనర్ లో ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయబోతా ఉన్నాము.
మరి ఈ కార్డులో ఇంతవరకు కూడా మనం చూసినట్టయితే గతంలో ఆరోగ్యశ్రీ కార్డు ఐదు లక్షల వరకే వర్తింపు ఉండేది. మరి ఈరోజు జగనన్న పాలనలో మన జగనన్న వచ్చాక ఈరోజు ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఆరోగ్యశ్రీ ఏటా ప్రతి కుటుంబానికి వర్తిస్తుందని చెప్పి ఈరోజు చాలా గర్వంగా చెప్తూ మరి ఒక గొప్ప కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టడం చాలా సంతోషంగా ఉంది. మరి ఆరోగ్యశ్రీ అంటే మీ అందరికీ తెలుసు, ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. ఆరోగ్యశ్రీ అనే పథకానికి రెండు వేల ఏడవ సంవత్సరంలో మరి ఆ దివంగత నేత ప్రాణం పోసి మరి దాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరింత బలోపేతం చేస్తూ మరి రాష్ట్రంలో వెయ్యి యాభై తొమ్మిది ఉన్నటువంటి ప్రొసీజర్స్ ని మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ కి పెంచి రాష్ట్రంలో ఏ విధంగా పేదవాడి ఆరోగ్యం కోసము, పేదవాడికి ఉచిత వైద్యం అందించేందుకు ఏ విధంగా